అందరికీ నమస్తే. Narsapurలో మనకి షాహిద్ మండి అని ఒక రెస్టారెంట్ ఉందండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలని. మొత్తానికి ఈరోజు వచ్చాము. ఆ రెస్టారెంట్కి అయితే వెళ్దాం. పైన ఎలా ఉంది ఏంటో చూద్దాము. మీరు కూడా నాతో పాటు పైకి వచ్చేయండి.
బోర్డు అయితే రోడ్డు మీద ఉంది. షాహిద్ మండి అరేబియన్ రెస్టారెంట్ AC restaurant అయితే కనుక మనకి ముత్తూట్ ఫైనాన్స్, మన Narsapuram స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా ముత్తూట్ ఫైనాన్స్ మేడ పైన అయితే ఉంది షాహిద్ మండి. మనమైతే ఇప్పుడు పైకి వెళ్దాం. పైకి వెళ్ళి మనం చూద్దాం. కొంచెం మెట్లు అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి, అయినా మనం పైకి వచ్చేసాము. వెయిటింగ్ ప్లేస్ అది కూడా చాలా బాగుంది. అట్మాస్ఫియర్ కూడా అదిరిపోయింది. వెయిటింగ్ చేయొచ్చు, మంచి ప్లేస్ అయితే ఉంది. రెస్టారెంట్ కూడా చాలా బాగుందండి. లోపల అరబీ మోడల్ ఉంది. మనమైతే కనుక ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ఎంట్రన్స్లో ఉన్నాము. లోపలైతే చాలా విచిత్రంగా ఉంది, అరబ్ కంట్రీలో ఉన్నట్టుగా. మనమైతే లోపలికి వెళ్దాం, ఒకసారి ఏముందో చూద్దాం. మనమైతే వచ్చేయండి. మనమైతే లోపలికి వచ్చేసాము. లోపలంతా కూడా సిట్టింగ్ అయితే విచిత్రంగా ఉంది. సిట్టింగ్ చాలా కింద ఉన్నది. ఇక్కడ అయితే కనుక కింద సిట్టింగ్ ఉంది. 3 రూముల కింద ఉన్నాయి. అట్మాస్ఫియర్ కూడా చాలా కూల్గా బాగుంది. అయితే ప్రజెంట్ అయితే కనుక 2 ప్లేట్లు అయితే ఆర్డర్ చేసాము. ఈ బాహుబలి ప్లేట్లో ఉన్నాయి. మన నాయక్ సినిమాలోను కంచం ఫుడ్ అంటాడు కదా, అలా వచ్చింది ఇది అయితే కనుక. మనం అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. 2 ప్లేట్లు వచ్చినాయి. జాయింట్లు అయితే పెద్ద పెద్ద జాయింట్లు వచ్చినాయి. మనం అయితే ఇట్లా పట్టుబడదాం ఎలా ఉందో.
ఏంటి దీని ఏమంటారు, మండి. మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసాం. సూపర్ ఉంది. 2 పీసులు వచ్చింది, జాయింట్ పీసులు. టేస్ట్ మొత్తం అదిరిపోయింది, సూపర్గా ఉంది.
ఫుడ్ అయితే సూపర్ ఉంది. ప్లేస్ కూడా చాలా బాగుంది ఇక్కడ అయితే కనుక. ఇదేమో వాష్ ప్లేస్ అన్నమాట. ప్లేస్ కూడా చాలా బాగుంది. మంచి పెయింటింగ్ కూడా ఉంది ఇక్కడ.
అడ్డంగానైనా తీనా?
అది.
హలో ఫ్రెండ్స్, ఫుడ్ అయితే చాలా బాగుంది. మండి టేస్ట్ అయితే అదిరిపోయింది. మనకి ప్లేస్ ఎక్కడ ఉందంటే మన స్టేమూర్ రోడ్డు, నర్సాపురం, స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా మేడ పైన అయితే ఉంది. ఫుడ్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది, సూపర్ టేస్ట్ ఉంది. చికెన్ అదిరిపోయింది, ఫ్రై టైప్ ఉంది, అయితే సూపర్ టేస్ట్ ఉంది. కంపల్సరీగా మన నర్సాపూర్లో ఉన్న అందరూ విజిట్ చేయండి, టేస్ట్ చేయండి, సూపర్ ఉంది. మరి మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, కంపల్సరీగా చేయండి. మళ్ళీ మనం ఇంకో వీడియోకి వెళ్తాం. అంతవరకు నమస్తే, జై హింద్.